దేవుని వాక్యలు చూసినప్పుడు దైవ శక్తికి మించింది ఏది లేదు, దేవుడు చేయగలిగిన కార్యాలకు మించింది ఏం లేదు. నీవు భయంతో, ఆందోళనతో, పిరికితనంతో పారిపోతూ నీ జీవితాన్ని గడుపుతున్నావేమో. దేవుని దగ్గరకు వచ్చి దేవుని దగ్గర సమర్పించుకునే, దేవా నా భయాలు ఇది, నా పిరికితనం ఇది, నా చేతకానితనం ఇది, నన్ను ఈ విషయంలో విడిపించు, నాకు కావాల్సిన జయము దయచేయి, నాకు కావాల్సిన సహాయము దయచేయి, నాకు కావాల్సిన శక్తిని దయచేయని దేవుని యథార్థంగా అడిగితే నీ జీవితంలో ఆయన ప్రేమతో, ఆయన ప్రేమతో నీ బలహీనతలు ఎరుగున్న దేవుడు, నీ భయాలు, నీ పిరికితనాన్ని ఎరుగున్న దేవుడు, నీ చేతకానితనం. ఇక్కడ మనందరికీ ఆశలు చాలా ఉన్నాయి. ఇక్కడ మనందరం దేవుని ప్రేమిస్తున్నవారమే. ఎవరైనా దేవుని అసహించుకుంటే ఇక్కడ ఉన్నామా? ఉండం. దేవుని ప్రేమిస్తున్న వారమే, జీవితంలో దేవుని కొరకు జీవించాలని ఆశపడుతున్న వారమే. కానీ మనకు కలుగుతున్న ఈ భయాల్ని బట్టి దేవుని దగ్గర నుంచి దూరంగా పోయి, దేవుని చిత్తాన్ని దాటిపోయి, దేవుని చిత్తాన్ని ధరించుకున్న ఐసోలేటెడ్, ఐసోలేటెడ్. నా జీవితం ఇంతే, నా బ్రతుకు ఇంతే, నేను చేయగలిగింది ఏమీ లేదు, నా బ్రతుకంతా ఇలాగనే పోయింది.